జై శ్రీరామ్. ఒక చిన్న ముచ్చట అంటే అదేంటిదంటే, ఒకానొక దేశంలో ఒక బయాలజికల్ పంతులు ఉంటుండేనట. అంటే వైద్యులు అయ్యేటోళ్ళు ఉంటారు కదా, డాక్టర్లు అయ్యేటోళ్ళకు ఉంటారు, మెడికల్ ఉంటారు కదా. ఆ మెడికల్కు చదువు చెప్పే సార్ అన్నట్టు, పెద్ద సారు, బాగా పెద్ద సార్ అన్నట్టు. వాళ్ళను ఫ్యాకల్టీ ప్రొఫెసర్ ఏదో అంటారు కదా, సో అంత పెద్ద సార్ అన్నట్టు. ఆ సార్ ఒకసారి ఏం చేసిండు, మూత్రం గురించి ఒక ఎట్లా ఉంటుంది దాని అసలు ఏంది దాని మూత్రం గురించి విద్యార్థులకు చెప్పాలా అని చెప్పని అందరినీ ఎవరి మూత్రం వాళ్ళని పట్టుకొచ్చుకోమన్నాడట. అంటే ఇది వాట్సాప్లో వచ్చింది, నేను క్రియేట్ చేసి చెప్తున్నది ఏం కాదు. అండ్ అందరు స్టూడెంట్స్ అందరు తెచ్చుకొని పెట్టుకున్నారు. బాబు ఈసారి కూడా తెచ్చుకొని పెట్టుకున్నాడు. తెచ్చుకొని పెట్టుకొని ఒక్కసారి అందరూ స్టూడెంట్స్ అందరు కూడా ఎలాంటి డౌట్ లేదు, అందరు ఎవరి మూత్రం టెస్ట్ వాళ్ళు చేయనని చెప్పని నోట్లో పెట్టుకొని సప్పరియమన్నాడట, టెస్ట్ చెప్పమన్నాడట. అంత గలీజ్. కానీ కథ ఇది వాస్తవంగా ఇది ఒకటి వాట్సాప్లో చాలా చెక్కలు కొట్టింది ఇది. అనేసరికి అందరూ చీ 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 అని చెప్పి అందరూ అన్నారట. నోట్లో ఇట్లా పెట్టేసి ఇట్లా అని చీ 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 అని చెప్పి నోట్లో తప్పరించుకొని అందరూ అన్నారట. అన్నాక ఈ ఈ ప్రొఫెసర్ నవ్విండట, మీరు అందరూ ఏ వేలు పెట్టిర్రు అని. అంటే చూపుడు వేలు పెట్టినాము, చూపుడు వేలే తప్పరించామండి. చీ చీ నేను మీరు చూపుడు వేలు పెట్టిర్రు కానీ బొటన వేలుతో తప్పరించినాను. అంటే ఏదైతే పెట్టిండో అది తప్పరియాలి, దాన్ని దాంతో కాకుండా దాన్ని నోట్లో పెట్టుకోక వేరే మధ్యలో పెట్టుకొని చూపెట్టిండు అన్నట్టు. అంటే ఏదైతే జనంకు చెప్తారో అది ప్రొఫెసర్ చేయడు అన్నట్టు. విద్యార్థులకు ఏదైతే చెప్తాడో అది ప్రొఫెసర్ చేయడు అన్నట్టు. ఈ పెద్ద మనిషి ఫ్యాకల్టీ ఆచార్యుడు చేయరన్నట్టు. ఇది అసలు కథ. దీని వెనుక అసలు ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందనే విషయాన్ని ఇప్పుడు మనం చర్చించాలా. ఆ చర్చించే అంశాన్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, దేని గురించి మనం చర్చిద్దాము అనేది ఇప్పుడు అసలు పాయింట్ అన్నట్టు. అదేంటిది అని అంటే, చరిత్ర పాఠాల మార్పుతో విజ్ఞానానికి బదులు విధేయత. ఇది ఎవరో రాసిర్రు పాపం, నాకు కూడా వాట్సాప్లో ఒకరు పంపించారు. ఇది జరుగుతుంది అన్నట్టు. అంటే ప్రారంభమైన అరవై నాలుగు ఏళ్ల తర్వాత ఎన్సీఈఆర్టీ తన అస్తిత్వాన్ని కోల్పోయింది. భారతదేశం ప్రజాస్వామ్య దేశం అనేది మరిచి అధికారంలో ఉన్న వారికి అనుకూలంగా తిరోగమనంలోకి వెళ్ళింది. జీవ పరిమాణ సిద్ధాంతం సైన్సు పాఠ పుస్తకాలోంచి తీసి వేయడమే కాకుండా ఢిల్లీ ఢిల్లీ సుల్తాన్లు మొఘలాల ప్రసక్తి లేకుండా సిలబస్ ఏర్పాటు చేశారు. హిందూ తీర్థయాత్రల విశేషాలు, కుంభమేళ వంటి ఆధ్యాత్మిక సంబంధిత విషయాలను ఆరు నుండి ఎనిమిదో తరగతి వరకు సోషల్ సైన్స్లో చేర్చారు. పాఠ్యాంశాల విషయంలో ఎన్సీఈఆర్టీ అహేతుకంగా నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా తాము హేతుబద్ధంగా ఈ మార్పులు చేశామని చెప్పుకున్నది. అంటే ఇక్కడ విషయం ఏంది అని అంటే, హేతుబద్ధత, nastikavaadhamu, communism, ఇంకా చెప్పాలంటే కొంత బౌద్ధిజము, ఇవన్నిటినీ కలగలిపి చేసిన కొందరు మేధావులు ఉంటారంట. ఇవన్నీ కలుపుతారు అన్నట్టు. ఇక ఒకదానికి ఒకటి లింక్ ఉంటుంది. అరే నువ్వు బొట్టు బొట్టు ఎందుకు పెట్టుకోలేవంటే నేను బౌద్ధ మతం అంటాడు. సరే బౌద్ధుడు పెట్టుకోవద్దు అన్నాడు కాబట్టి పెట్టుకోవాలండి. కానీ వాస్తవంగా వాళ్ళు ఏం చేస్తారంటే వేరే మతంలో పడి ఉంటారు, కానీ చెప్పుకుంటూ మాత్రం బౌద్ధులు ఉంటారు. కొందరు ఇంకేం చేస్తారంటే కొందరు క్రిస్టియన్గా కూడా ఉంటారు, కొందరు ఎస్సీ ఎస్టీలుగా వ్యవహరిస్తూ కూడా వేరే మతంలో పడి క్రిస్టియన్గాను ఇంకా వేరేగాను ఉన్నట్టుగా చేస్తారు. అంటే తాను వాళ్ళు ఏదైతే పాటిస్తున్నారో అది చెప్పరు. ఇప్పుడు ఇంతకుముందు ప్రొఫెసర్ లాగా ఏ వేలు పెట్టిండో ఆ వేలు చప్పరియాడు అన్నట్టు ఇంకోటి చెప్పరు, ఇంకోటి ఇంకో వేలు చప్పరిస్తారు. కానీ జనానికి మాత్రం అందరినీ ఇదే వేలు చప్పరి అంటాడు అన్నట్టు. అట్లాంటి మార్కు రాజకీయాలు మేధావి వర్గంలో కూడా పెరిగిపోతున్నాయి. జాతీయత నిండిన, దేశభక్తి నిండిన చరిత్రను ప్రజలు, విద్యార్థులు అందరూ తెలుసుకోవాల్సిందే, చదవాల్సిందే. లాబట్టి క్లైవ్ రాసుకున్న సెంటు పేరు కావన్నా నీకు? ఛత్రపతి శివాజీ వాడిన కత్తి పేరు నీకు అవసరం లేదా? శంభాజీని ఎన్ని రకాలుగా చిత్రంశలు పెట్టిందో నీకు అవసరం లేదా? ఔరంగజేబు గాడు అక్బర్ వచ్చి వాళ్ళు ఎంత ఎట్లా చేసారు, ఎన్ని ఎంతమందిని పెళ్లి చేసుకున్నారు అది కావన్నా? ఇది చరిత్రనా? ఇది చరిత్ర కాదా? సమాధానం ఉందా ఎవరి దగ్గరనన్నా? నిజమైన చరిత్ర, ఎందుకంటే ఇవన్నీ లేనప్పుడు కూడా ఉన్న చరిత్ర ఇది. ఈ చరిత్రను ఇంత ఇంతవరకు అరవై నాలుగు సంవత్సరాల నుంచి మసిబూసి మారెడుగా చేసిన ఈ మూర్ఖుల దగ్గర మూర్ఖుల మేధావి వర్గ మేధావి వర్గాల ఇప్పుడు బయటకు వస్తుంది సమాజం. రావాలా? ఇంకా చెప్తున్నాను, nastikavaadham అని, hethuvaadhaam అని, మన్ను మశానం దుబ్బ ఎన్నన్నా చెప్పండి మీరు. చాలా మీ అందరికీ ఒకే ఒక ఛాలెంజ్. మీ ఇంట్లో మీ భార్య పిల్లల, మీ భార్యలు కానీ, మీ బిడ్డలు కానీ, లేక మీ కోడలు కానీ, ఎవరన్నా కానీ వాళ్ళ మెడలోంచి పుస్తల తాడు తీసేయాల. నాస్తికవాదం కదా, బొట్టు తీసేయాల, మట్టలు తీసేయాల. తర్వాత మీ పేర్లు కూడా మార్చుకోవాలా. ఎందుకంటే ఒకళ్ళ పేరు దేవరాజు అని ఉంటుంది, అంటే దేవుడు ఏంద్ర దేవుడు అంటే ఏ దేవుడు, ఎవరికి రాజు? ఒకరి పేరు శ్రీనివాస్ అని ఉంటారు, ఏ శ్రీనివాసు? ఇవన్నీ అవసరం లేదు. ఇంకా ఏ వన్ అని పెట్టుకోవాలా, లేదా ఏ టూ అని పెట్టుకోవాలా, ఏ త్రీ అని పెట్టుకోవాలా. ఇంకా వాళ్ళని ఆ ఏ వన్ కోలని కొడుకు పెడితే ఏ వన్ ప్లస్ అని పెట్టుకోవాలా. ఇక రెండో కొడుకు ఏ టూకు కొడుకు బిడ్డను కొడితే ఏ టూ ప్లస్ మైనస్ అని పెట్టుకోవాలి, లేదా ప్లస్ అని పెట్టుకోవాలి, లేదా ఇంటూ అని పెట్టుకోవాలా. మీకు దేవుళ్ళ పేరు ఎందుకు రా భయ్? భారతదేశంలో ఉన్నప్పుడు నాస్తికవాదం అన్నప్పుడు కొంచెమన్నా సెన్స్ ఉందా? ఈ ఇది మించి చాలా మించి పరిణామము. ఇప్పటికైనా కూడా నిజమైన చరిత్రను విద్యార్థులు తెలుసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. కల్పించని ఆ అవకాశాన్ని రానియండి. ఇది ఎవరో ఈ పెద్ద మనిషి రాసిండు ఎవరో కానీ చాలా గొప్పనే రాసినట్టున్నాడు. అసలు హేతుబద్ధత అంటే ఏమిటి? అబ్బో హేతుబద్ధత అంటే ఏందో, నిజాలు అంటే ఏవి అంటే, నిజాలు ఏంటి అంటే నువ్వు చెప్పినా నమ్మితే నిజం అన్నట్టు, లేకపోతే అంత అబద్ధమే.
అంతే కదా దాని అర్థం. ఈ పాఠాలు పెట్టే ధైర్యం ఉందా? ఏ పాఠమైనా పెట్టే ధైర్యం ఉంది కానీ వీళ్ళకు భారతదేశం అంతా మసిపూసి మారడిగా చేసి ఇంతకాలం బతికినట్టు చేసి చేసుడు కాదు. అమెరికా గులాంగురి చేస్తూనే సరిపోలేడు. ఇదంతా పెద్ద సాంతాడు ఎందుకు కానీ అమెరికా గులాంగురి చేస్తున్నాడు. అప్పుడు ఇండియా ఎట్లా పోయి ఇదేందో ఏందో గులాంగురి చేస్తున్నాడు పాపం. సరే, ఇంకా ఇస్లాం అనేది వచ్చింది. వీళ్ళు ఎప్పుడు వీళ్ళ జీవితకాలం అంతా బానిస బతుకులు బతుకుడే, ఇతరుల జీవి వేరే వాళ్ళ బతుకుడే తప్పితే స్వయం శక్తి లేదు వీళ్ళకు. వీళ్ళు ఎప్పుడు కూడా పరాన్న జీవులే. అబ్బో దేవరాజు మహారాజు విశ్రాంత బయాలజీ ప్రొఫెసర్ అంట. మనం ఇంతకుముందు బయాలజీ గురించి మాట్లాడుకున్నాం కదా. ఈ ఇట్లాంటి ప్రొఫెసర్లు అతను కూడా అట్లాంటి వాడు, మరి వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు మనకు తెలియదు. కానీ కానీ ఇది చూసినాం మనం. ఓకే సరే, విమర్శించాలనుకుంటే మస్తు విమర్శించవచ్చు, మంచిని బంగారాన్ని ఇత్తడి చేయొచ్చు, ఇత్తడిని బంగారాన్ని చేయొచ్చు. కానీ వాస్తవం ఏందో జనంకు తెలవాలి. ఇప్పటికైనా కూడా ఈ విద్యా విధానం లోపల సమూలమైన మార్పులు అవసరం. కాకపోతే దేశానికి అవసరమైన విద్యా విధానం అవసరం. వీళ్ళు చెప్పినది కాదు మొఘలాల చరిత్ర ఎవరు కాదు, మొఘలాల చరిత్ర ఎంత లోపభూయిష్టమైందో ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. దాని గురించి మాట్లాడడానికి ఏం లేదు. ఇప్పుడు సరికొత్త విద్యా విధానాన్ని మనం ఆవిష్కృతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది అత్యంత అవసరం దేశానికి, దేశ భవిష్యత్తు కోసం. ఇప్పుడున్న విద్యార్థులు అంటే ఎదుగుతున్న భావి భారత పౌరుల కోసం ఇది చాలా అవసరమైన విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. కొన్ని గుంట నక్కలు ఉంటాయి, కొన్ని గోతికాడ నక్కలు ఉంటాయి, కొన్ని ఇంకా ఎన్నో ఉంటాయి కదా దాంట్లో. వాళ్ళందరూ కూడా ఈ జాతీయ జీవన స్రవంతి లోపల అట్టడుగు భాగానికి వెళ్ళిపోవాల్సింది. అంటే మడ్డికే మడ్డి అవుతుంది కదా, మంచిగా తేరుకొని నీళ్ళు స్వచ్ఛమైన నీళ్ళు వస్తే ఎట్లయితే మడ్డి అయితే కిందికి పోతుందో అట్లా పోవాల్సిందే వీళ్ళు. వీళ్ళకి అదే తగిన గుణపాఠం. జై శ్రీరామ్.